పార్టీకి ఇబ్బంది కలిగిస్తే నేతలే నష్టపోతారని ఎమ్మెల్యేలను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దని సీఎల్పీ సమావేశాల్లో వార్నింగ్ ఇచ్చారు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే లాభం కంటే నష్టమే ఎక్కువ ఉంటుందని అన్నారు. పార్టీ లైన్ దాటితే ఊరుకునేది లేదని చెప్పారు. మంత్రివర్గ విస్తరణపై ఎవరేం మాట్లాడినా లాభం లేదని చెప్పారు. కేబినెట్ విస్తరణపై అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని సీఎం రేవంత్ స్పష్టం చేశారు. పార్టీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడొద్దని సొంత ఎమ్మెల్యేలపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. ఎంత మంచి పనులు చేసినా ప్రజల్లోకి వెళ్ళకపోతే లాభం లేదన్నారు. ఎవరి నియోజకవర్గాలకు ఏం కావాలో నివేదిక సమర్పించాలని ఆదేశించారు. ఆ పనులు పూర్తి చేయడానికి ప్రభుత్వం సహకరిస్తుందని సీఎం రేవంత్ చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ మేరకు ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు. ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని కొన్ని సమస్యలకు కాంగ్రెస్ ప్రభుత్వం శాశ్వత పరిష్కారం చూపించిందన్నారు. సన్నబియ్యం పథకం ఒక అద్భుతమని సీఎం రేవంత్ అన్నారు. సన్నబియ్యం పథకం శాశ్వతంగా గుర్తుండిపోతుందని చెప్పారు. భూభారతిని రైతులకు చేరవేయాలని ఆదేశించారు. దేశంలోనే ఇందిరమ్మ ఇండ్ల పథకం ఆదర్శంగా నిలిచిందని అన్నారు. క్షేత్రస్థాయిలో నిజమైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు అందాలని సూచించారు. కులగణన ద్వారా వందేళ్ల సమస్యను శాశ్వతంగా పకడ్బందీగా పరిష్కరించామని ముఖ్యమంత్రి చెప్పారు. విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ కల్పించాలని బిల్లులు తీసుకొచ్చామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. జటిలమైన ఎస్సీ ఉపకులాల వర్గీకరణ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపామన్నారు. అందుకే వర్గీకరణ జరిగే వరకు ఒక ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదని క్లారిటీ ఇచ్చారు. ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలపై ఉందన్నారు. రేపటి నుంచి జూన్ 2 వరకు ఎమ్మెల్యేలు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో పర్యటించేలా కార్యాచరణ తీసుకోవాలని వివరించారు. తాను కూడా మే నెల 1 నుంచి జూన్ 2 వరకు ప్రజలతో మమేకమవ్వడానికి సమయం కేటాయిస్తానని చెప్పారు. హెచ్యు భూములపై ప్రతిపక్షం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో అబద్ధపు ప్రచారం చేసిందని మండిపడ్డారు. చివరికి ప్రధాని మోదీ కూడా ఆ ప్రచారాన్ని నమ్మి బుల్డోజర్లు పంపిస్తున్నారని మాట్లాడుతున్నారని ఆరోపించారు. బీజేపీ, బీఆర్ఎస్ కలిసి ప్రజాప్రభుత్వంపై విష ప్రచారం చేస్తున్నారని రేవంత్ మండిపడ్డారు. తెలంగాణలో కాంగ్రెస్ ను ఇబ్బంది పెట్టాలనే లక్ష్యంతోనే బీజేపీ, బీఆర్ఎస్ ఒకటయ్యాయని విమర్శించారు. సన్నబియ్యం బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎందుకు ఇవ్వడం లేదో చెప్పాలని ప్రశ్నించారు. కులగణన మోదీకి మరణ శాసనం రాబోతుందని రేవంత్ రెడ్డి దుయ్యబట్టారు.